విశాఖ వైసీపీలో గందరగోళం. సిట్టింగులకు టికెట్ కేటాయింపులపై కానరాని స్పష్టత. ఇప్పటికే గాజువాక సమన్వయకర్త మార్పు. పెందుర్తి నుండి మరోసారి అవకాశం ఉండబోదని అదీప్ రాజుకు సంకేతాలు. సౌత్లో వాసుపల్లి అభ్యర్థిత్వాన్ని వ్యతిరేకిస్తున్న సొంత పార్టీ కార్పొరేటర్లు. భీమిలిలో ముత్తంశెట్టికి ఇంకా లభించని గ్రీన్ సిగ్నల్. మరోవైపు ఎంపీ అభ్యర్థి కోసం అన్వేషణ. ఒక దశలో ముత్తంశెట్టి, అదీప్ రాజులలో ఒకరిని బరిలోకి దింపాలని ప్రతిపాదన. ఇద్దరూ ససేమిరా అన్నట్టు సమాచారం. ఎన్నికల వేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో విచిత్రమైన పరిస్థితి నెలకొంది. పార్టీలో టికెట్ల కోసం విపరీతమైన పోటీ ఉందంటూ నిన్న మొన్నటి వరకు బిల్డప్ ఇచ్చిన నేతలు ఇప్పుడు అభ్యర్థుల కోసం గాలింపు మొదలుపెట్టినట్లు తెలిసింది. ఈ క్రమంలో జిల్లాలో ఒకటి రెండు నియోజకవర్గాలు మినహా మిగిలిన నియోజకవర్గాల నుంచి రోజుకొకరి పేరు ప్రచారంలోకి వస్తుంది. ఎంపీ అభ్యర్థి కోసం కూడా అధిష్టానం అన్వేషణలో ఉంది. జిల్లాలో ఆరు నియోజకవర్గాలు మరియు పెందుర్తి నియోజకవర్గం పాక్షికంగా ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తూర్పు, దక్షిణ, ఉత్తర, పశ్చిమ నియోజకవర్గాల్లో టీడీపీ అభ్యర్థులు గెలుపొందగా గాజువాక, భీమిలి, పెందుర్తి నియోజకవర్గాల్లో వైసీపీ అభ్యర్థులు గెలుపొందారు. విశాఖ లోక్సభ స్థానాన్ని వైసీపీ స్వల్ప ఆధిక్యంతో దక్కించుకుంది. వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత దక్షిణ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ వైసీపీ పంచన చేరిపోయారు. ప్రస్తుతం వాసుపల్లికి నియోజకవర్గంలోని వైసీపీ కార్పొరేటర్లకు పొసగడం లేదు. ఇక భీమిలి నుంచి ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి అయిన ముత్తంశెట్టి శ్రీనివాసరావును రెండేళ్ల క్రిందట మంత్రి పదవి నుండి తొలగించారు. తర్వాత జిల్లా పార్టీ అధ్యక్ష పదవి ఇచ్చినప్పటికీ కొంతకాలానికి అందులో నుంచి తీసివేశారు. దీంతో నియోజకవర్గంలో పార్టీ శ్రేణులు డీలా పడిపోయాయి. ఇకపోతే పెందుర్తి, గాజువాక ఎమ్మెల్యేల పనితీరుపై అధిష్టానం సంతృప్తికరంగా లేదు. వచ్చే ఎన్నికల్లో సర్వేల ఆధారంగానే టికెట్లు ఇస్తామంటున్న సీఎం జగన్మోహన్ రెడ్డి చాలామందికి సిట్టింగులకు నో చెబుతున్నారు. జిల్లాలో ఇప్పటికే గాజువాక ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డికి టికెట్ ఇవ్వడం లేదని చెప్పి డెబ్బైవ వార్డు కార్పొరేటర్ ఊరుకూటి రామచంద్రరావును సమన్వయకర్తగా ప్రకటించారు. పెందుర్తి ఎమ్మెల్యే అదీప్ రాజుకు కూడా అక్కడ టికెట్ ఇవ్వడం లేదని ఇప్పటికే సంకేతాలు ఇచ్చినట్లు పార్టీలో ప్రచారం జరుగుతుంది. సిట్టింగులను తీసేస్తే వారి స్థానంలో ఎవరిని తెచ్చి పెడతారోనని ఆయా నియోజకవర్గాల్లో ద్వితీయ శ్రేణి నాయకులు ఆందోళన చెందుతున్నారు. దక్షిణ నియోజకవర్గ టికెట్ వాసుపల్లికి ఇస్తే తాము సహకరించేది లేదంటూ కార్పొరేటర్లు బహిరంగంగానే చెప్పడం, కొంతమంది కార్పొరేటర్లు ఇప్పటికే పార్టీని వీడి వెళ్లిపోవడం, ఈ మూలంగా అధిష్టానం కూడా పునరాలోచనలో పడినట్టు పార్టీ నేతలు చెప్తున్నారు. భీమిలి నుంచి పోటీకి ముత్తంశెట్టి శ్రీనివాసరావుకు కూడా ఇంకా గ్రీన్ సిగ్నల్ రాలేదని చెప్తున్నారు. అయితే విశాఖ ఎంపీ ఎంవివి సత్యనారాయణను తూర్పు నియోజకవర్గం సమన్వయకర్తగా ప్రకటించారు. దీంతో వచ్చే ఎన్నికల్లో తూర్పు నుండి ఎంవివి పోటీకి దిగడం ఖాయమని తేలిపోయింది. ఆయన ఇప్పటికే నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటిస్తున్నారు.
ఎంవీవీ స్థానంలో ఎంపీగా కొత్త అభ్యర్థిని ఎంపిక చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. పార్టీలో ప్రస్తుతం ఉన్న నేతలెవరూ ఎంపీగా పోటీ చేసేందుకు ఆసక్తి చూపడం లేదని చెప్తున్నారు. భీమిలి ఎమ్మెల్యే ముత్తంశెట్టి శ్రీనివాసరావుతో పాటు పెందుర్తి ఎమ్మెల్యే అదీప్ రాజులను ఎంపీగా పోటీ చేయడంపై పార్టీ నేతలు అభిప్రాయం కోరగా ఇద్దరూ ససేమిరా అన్నట్లు తెలిసింది. దీంతో ఎవరిని ఎంపీగా పోటీకి దించుతారనే దానిపై పార్టీలో అనిశ్చితి నెలకొంది. అధికారంలో ఉన్న పార్టీ తరఫున ఎంపీగా పోటీ చేసేందుకు ఆశావాహులు పోటీ పడాల్సింది పోయి అభ్యర్థి కోసం అధిష్టానం గాలిస్తున్నట్టు తెలిసి నేతలు నిట్టూరుస్తున్నారు. గడచిన నాలుగున్నరేళ్ల వైసీపీ పాలనపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత కనిపించడం, మరోవైపు టీడీపీ జనసేన మధ్య పొత్తు కుదరడంతో గెలుపుపై అనుమానం రావడంతోనే తమ నుంచి వలసలు పెరిగిపోయాయని అధికార పార్టీ నేతలు విశ్లేషిస్తున్నారు. కొన్నాళ్ల క్రిందట పార్టీ జిల్లా అధ్యక్షుడిగా పనిచేసిన పంచకర్ల రమేష్ బాబు, దక్షిణ నియోజకవర్గానికి చెందిన ఇద్దరు కార్పొరేటర్లు పార్టీని వీడి జనసేనలో చేరిపోయారు. వారం కిందట ఎమ్మెల్సీ వంశీకృష్ణ శ్రీనివాస్ పార్టీని వీడి జనసేనలో చేరారు. ఆ తర్వాత రాష్ట్ర బ్రాహ్మణ కార్పొరేషన్ మాజీ చైర్మన్ సీతంరాజు సుధాకర్ పార్టీకి గుడ్ బై చెప్పేశారు. సుధాకర్ అనుచరులుగా గుర్తింపు పొందిన మరో ఐదుగురు కార్పొరేటర్లు కూడా త్వరలో వైసీపీని వీడుతారనే ప్రచారం జరుగుతుంది. మరో మూడు నెలల్లో ఎన్నికలు జరుగుతాయనగా పార్టీలో చోటు చేసుకుంటున్న పరిణామాలు నేతలతో పాటు కార్యకర్తలను కూడా కలవరపెడుతున్నాయి. live nine news, మన సమాజం మన బాధ్యత.